ఎస్, మన కోరిక ఏదైనా సరే, అది ఏదైనా అవనివ్వండి, మధ్యలో మాత్రం స్కిప్ చేయొద్దు. అర్థమవుతుందా? మీ కోరిక ఏది కోరుకున్నా కూడా బలంగా పెట్టుకోండి. ఖచ్చితంగా ఇది నా లైఫ్లో కావాలి, అవసరం ఇది నాకు. ఎప్పుడైతే నీకు ఒకటి కావాలి అనిపించింది, ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు, ఒక కారు చూసి ఇష్టపడ్డారు, ఖచ్చితంగా నేను నా లైఫ్లో ఇది ఉండాలి అని అనిపించింది అనుకో, ఖచ్చితంగా అది మీ లైఫ్లోకి వస్తుంది మీరు బలంగా కోరుకుంటే. ఎందుకో తెలుసా? యూనివర్స్ మీ లైఫ్లో ఏదైనా ఇవ్వాలి అనుకుంటేనే మీకు ఆ ఆలోచన కలగచేసింది అని. మీకు ఆ ఆలోచన వచ్చింది అంటే దాని మీనింగ్ ఏంటి అంటే అది మీ లైఫ్లోకి రావడానికి సిద్ధంగా ఉంది, మీరు రెడీ అయిపోండి అని. అర్థమవుతుందా? అలాగే ఎప్పుడైతే మీరు ఒక కారుని కావాలి అని బలంగా కోరుకుని దాని గురించి ఆలోచించడం మొదలుపెట్టారో, సేమ్ అలాంటి కార్సే మీ కళ్ళ ముందు మరలా మరలా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకో తెలుసా? మరి అంతకుముందు ఆ కార్లు ఆ రోడ్డు మీద తిరగడం లేదంటారా? అదేం కాదు. మీ ఆలోచన, మీ దృష్టి వాటిపైన ఉండబట్టే. అర్థమవుతుందా? మీ కోరిక ఎంత బలంగా ఉంటే అంత తొందరగా మీ లైఫ్లోకి అవి మేనిఫెస్ట్ అవుతాయి. వాటిని అంత ఈజీగా మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఇక్కడ మీరు చేయాల్సిన చిన్న పని ఏంటి అంటే, మీరు ఏది కోరుకున్నా కూడా ఆల్రెడీ ఒక కార్ని ఇమాజిన్ చేశారు, ఆల్రెడీ అది మీ లైఫ్లో ఉంటే ఎంత హ్యాపీగా ఉంటారు. ఆ హ్యాపీనెస్ని ఫీల్ అవ్వాలి మీరు. అర్థమవుతుందా? ఇక్కడ మన ఆలోచనకి, మనకు కోరికకి ఒక వైబ్రేషన్ ఉంటుంది, ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అర్థమవుతుందా? మన వైబ్రేషన్స్ ఎంత హైలో ఉంటే మనమంతా హై ఫ్రీక్వెన్సీతో ఉంటాము.